బంగారము కిరీటాలు మనకు తెలుసు. రాజులు, అధికారులు, పెద్ద పెద్ద కోటేశ్వరులు, ఉన్నత స్థాయిలో ఉంటున్న వారు ఆ బంగారం గోల్డ్ చేసుకుని ఎవండి నెత్తి మీద పెట్టుకుని వాటిలన్నీ సంతోషముతో ఆనందించేవారు ఉంటారు. దాన్ని ఏమంటారు? అది కూడా ఏంటి? అది కూడా కిరీటమే. అది ఎలాంటిది అనుకుంటారు? ఇప్పుడు బంగారం బంగారంతో చేయబడిన దానికి ఎంత విలువ ఉంటుంది చెప్పండి? ఆ కిరీటానికి ఎంత విలువ ఉంటుంది కదా? ఇది విలువైందే, ఇది శ్రేష్టమైంది. దానికంటే శ్రేష్టమైంది, యోగ్యమైంది ఏంటంటే దయా కిరీటం. ఈ దయా ఈరోజు మా పాపకు కానీ ఈ భూ ప్రపంచంలో బ్రతుకుతున్న ప్రతి మనిషికి కూడా ఆయన దయ లేకపోతే ఈరోజు సజీవంగా ఈ భూమి మీద ఎవరూ ఉండలేరు. అందుకే ఆయన దయ చూపే దేవుడు, ఆయన రక్షించే దేవుడు, ఆయన కాపాడే దేవుడు, పోషించే దేవుడు. అలాంటి రక్షించే దేవుడు ఈరోజు దయా కిరీటాన్ని మరొక వసంతములోనికి నడిపించాడంటే ఈరోజు ఆయన కృప లేకపోతే ఈ భూమి మీద మనము గాలి కూడా పీల్చలేం. పెట్టుకుని భోజనాన్ని కూడా పట్టుకుని చాలామంది తింటూ తింటుండగానే చాలామంది మరణించిన వాళ్ళు బోలు మంది కనపడుతున్నారు. చాలామంది అలా నిలబడుతూ నిలబడుతున్న వారు కూడా ప్రాణాన్ని విడిచి వెళ్ళిపోయిన వారు చాలామంది కనబడుతున్నారు. వివాహానికి సిద్ధపడి ఏమంటిదిగో అలాగా ఆ వివాహంలో దండలు అలా మార్చుకోగానే వెంటనే మరణించి వెళ్ళిపోయిన వారు బోలు మంది ఉన్నారు కదా. మరి ఆయుష్, ఈ దయా కిరీటాన్ని ఎవరు దయచేస్తున్నారు? దేవుడు కాదంటారా? దేవుడే. ఈ లోకములో ఎంత ధనమో, ఎంత ఐశ్వర్యం ఎంత ఉన్నా కానీ ఆయుష్ని ఎవరు ఇవ్వలేరు. ఆ దయను ఎవరు కూడా ఇవ్వలేరు. బంగారం అనే విలువ ఉండొచ్చు, కానీ దానికి విలువ ఉంటుందేమో కానీ ఆయుష్ ఇచ్చేది ఎవరు? దేవుడే. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ వాక్యాన్ని బోధిస్తున్న నేను కానీ మీరు కానీ ఈ ప్రపంచంలో ఎవరైనా సరే సజీవంగా ఉన్నారంటే, ఇదిగో ఒక రోజు ఈ రోజు నుండి మరొక రోజు తెల్లవారుతుందంటే, మనం ఈ రాత్రి పడుకుని తెల్లవారుగానే లెగిస్తున్నామంటే మనకి ఎవరిస్తున్నారు? ఒకసారి మీరు గమనించండి, ఆ నిద్రపోతున్న వారిని మీరు గమనించండి, వారికి ఏమైనా తెలుస్తుందా? పక్కన మాట్లాడుకున్నా కానీ ఆ మాటలు ఏమి వారికి ఏమి అర్థం కావు. కానీ మనకు తెలుసు వాళ్ళు ఏం చేస్తున్నారు అని. నిద్రపోతున్నారు కదా. నిద్రపోతున్న వారు నిద్రపోతూనే మరణిస్తే పరిస్థితి ఏంటి? మరి మనకి మనకి మెలకువ ఇచ్చేది, నిలబెట్టేది కదా. ఇవన్నీ ఎవరు కలగజేస్తున్నారంటారో? దేవుడే. అందుకే.